Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోరని కమ్మగా రుచిగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అద్దిరిపోయే మామిడికాయ పులిహోర ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలా ఎలా చేయాలో చూసేద్దాం రండి. రైస్ అనేది ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పొడి పొడిగా చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన ఈ అన్నంలోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టి, ఇప్పుడు ఒక పుల్లటి మామిడికాయని తీసుకొని ఇలా తురిమి తీసుకోవాలి.
కోవాలి.
ఈ మామిడికాయ పులిహోర చేయడం కోసం కావాల్సినవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపగుండ్లు, పల్లీలు, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు. అప్పటికప్పుడు గబగబా చేయకుండా ఇలా ముందుగానే వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లో రెడీ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టి రెండు పావుల ఆయిల్ను వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపును వేసుకోవాలి. మనం ముందుగానే తురిమి తీసుకున్న మామిడికాయని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇలా పోపు పెట్టుకున్న మామిడికాయ తురుముని మనం ముందుగానే పొడి పొడిగా చేసి చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఈ మామిడికాయ పోపును వేసి కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా మామిడికాయ పులిహోరని ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. రైస్ అంతా ఇలా మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈజీ అండ్ టేస్టీగా మామిడికాయ పులిహోరని మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంత చక్కగా చేయాలో. మన ఇళ్ళల్లో ఏదైనా పూజ ఉన్నా, వ్రతం ఉన్నా, లేదా పండుగలప్పుడైనా ఎక్కువగా చింతపండు పులిహోరని లేదంటే నిమ్మకాయ పులిహోరని చేసుకుంటూ ఉంటాం కదా.
ఇప్పుడు.
ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, సో మార్కెట్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. చక్కగా ఇంటికి తెచ్చుకొని ఇలా నేను చెప్పినట్టుగా ఇంట్లో మామిడికాయ పులిహోరని చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మామిడికాయ పులిహోరని ఇలా చేసి పెడితే చిన్నపిల్లల కానుండి పెద్దవాళ్ళ వరకు వద్దు అనకుండా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.